హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU 9 NEWS.
విశాఖ సౌత్ ఎమ్మెల్యేగా జనసేన పార్టీ తరఫున అత్యధిక మెజార్టీతో గెలిచిన వంశీకృష్ణ ఫిబ్రవరి 5వ తారీఖున పుట్టినరోజు సందర్భంగా ఆయనకి గ్రాండ్ welcome చెప్పిన కార్యకర్తలు, నాయకులు పుట్టినరోజు వేడుకల్లో పాల్గొని కేక్ కటింగ్ చేశారు. అదేవిధంగా ఆయన నివాసం వద్ద రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. అభిమానులందరూ కూడా పాల్గొన్నారు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా చాలా ఆనందంగా ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. అదే కాకుండా ఈరోజు విశాఖలో కేజీహెచ్ దగ్గర, సౌట్రీ దగ్గర ఉన్న అన్నా క్యాంటీన్ దగ్గర టోకెన్స్ అన్నీ కూడా తీసుకొని ఒక టిడిపి నాయకుడు రెహమాన్ ఈరోజు వంశీకృష్ణ పుట్టినరోజు సందర్భంగా టోకెన్స్ అన్నీ కూడా ఆయనే మొత్తం 1800 టోకెన్స్ కొనేసి అందరికీ భోజనాలు ఫ్రీగా ఏర్పాటు చేయడం జరిగింది. టీడీపీ నాయకుడు ఆయన, మైనార్టీ నాయకుడు, అదేవిధంగా 35వ వార్డు ప్రెసిడెంటు, అదేవిధంగా కార్పొరేటరు, మహిళా ప్రెసిడెంటు వీళ్ళందరూ కూడా పాల్గొన్నారు. అన్నా క్యాంటీన్లో ప్రతి ఒక్కరికి కూడా భోజనం అందేటట్టుగా ఫ్రీగా ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మరెన్నో కార్యక్రమాలు ఇంకా చేయాలి, అన్నా క్యాంటీన్ ద్వారా ఎంతోమంది భోజనం చేయాలంటూ, అదేవిధంగా వంశీకృష్ణకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో చేసుకోవాలని వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. ఇంకా మరెన్నో విషయాలు వాళ్ళ మాటల్లోనే మీడియాతో మాట్లాడడం జరిగింది.
ఈవేళ తెలుగుదేశం మా లోకేష్ గారు మొత్తం క్యాంటీన్ కూడా ఈవేళ ఈ ఒక హోటల్కి ఎంత అయితే అంత పెట్టుబడి పెట్టి ఆయన పేరు మీద ఈ అన్నసంతర్పణ జరుగుతుంది. ఇలాంటి అన్నసంతర్పణ చాలా ఎమ్మెల్యే గారు జరగాలని, ఇలాంటి ప్రజల ఉద్దేశంతో ఇంకా భోజనం పెట్టిన నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే లోకేష్ గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, వీళ్ళందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ ఈ కాన్స్టిట్యూషన్ ఎమ్మెల్యేకి పేరు పేరున అందరికీ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. తెలుగుదేశం గవర్నమెంట్ ఉన్న తర్వాత ఏం జరుగుతుంది, ఏం ప్రజలకు ఏంటి ఉపకారం అనుకుంటున్నారు మీ అందరికీ తెలుసు.
చాలా మంది ఇప్పుడు అన్నసంతర్పణ చేస్తున్నారు.
చెప్పండి సార్.
ఈరోజు మన దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే వంశీ కృష్ణ గారు బర్త్డే శుభ సందర్భంగా ఈరోజు అన్నా క్యాంటీన్లు మన నియోజకవర్గంలో 3 అన్నా క్యాంటీన్లు ఉన్నాయి. ఒక కేజీహెచ్ దగ్గర, ఒకటి ఏమో చౌదరి, ఒకటి ఏమో ఫ్రూట్స్ మార్కెట్ ఆపోజిట్. 3 దగ్గర కూడా మన మైనార్టీ సెల్ ఆధారంలో state minority cell vice president నేను, చిన్న రెహమాన్ నా పేరు. అలాగే మన ఖాజా గారు, రాము గారు, జఫరుల్లా భాయ్, అలాగే మన ఖలీల్ భాయ్, అందరూ కూడా మేము ఈరోజు ఎమ్మెల్యే గారు పుట్టినరోజు శుభ సందర్భంగా ఫ్రీగా భోజనాలు అన్నా క్యాంటీన్లో 3 క్యాంటీన్లు కూడా 1800 మంది దాకా తింటారు. అందరూ కూడా టోకన్లు మనం తీసుకొని ఫ్రీగా ఇవ్వడం జరిగింది. మన ఎమ్మెల్యే వంశీకృష్ణ గారు అనేక బర్త్డేలు ఇంకా అనేక చేసుకోవాలని, అలాగే అల్లా అతనికి ఆరోగ్యాలు ఇవ్వాలని, అతను ఇంకా మంచి మనిషి కాబట్టి అతను ఘన విజయం సాధించాడు. మామూలు కాదు, 64,000 ఓట్లతో ఈ నియోజకవర్గంలో గెలిచాడంటే అతను మంచి మనిషి కాబట్టి అతనికి వేయడం జరిగింది. మొత్తం మహాకూటమి మనది, బీజేపీ, టీడీపీ, జనసేన అందరికి కూడా నాయకులకి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
క్యాంటీన్ తరపున కూడా ఈవేళ పేద ప్రజలకు భోజనాలు పెట్టడం జరిగింది. ఇలాంటి అన్న సంతర్పణలు చాలా పెట్టి చాలా పుట్టినరోజులు ఇంకా ఎమ్మెల్యే గారు చేసుకోవాలని, మంచి మంచి పదవులు పొందాలని, ఆ దేవుడి ఆశీర్వాదాలు ఇచ్చంగా ఉండాలని, ఆరోగ్యరీత్యా కుటుంబం సక్రంగా సౌభాగ్యాలుగా ఉండాలని తెలుగుదేశం పార్టీ పరంగా ఈవేళ ప్రజలంతా కలిసి 5 రూపాయల భోజనం అంటే చాలా ఆనంద ఉత్సాహాలతోని భోజనాలు చేస్తున్నారు. ఈ 175 కాన్స్టిట్యూషన్లో కూడా ఇంకా క్యాంటీన్లు ఇంకా పెట్టాలా అని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం. అప్పుడు ఈ క్యాంటీన్ కూడా ఇప్పుడు ఇక మా కార్పొరేటర్ గారు మాట్లాడతారు.
ఎమ్మెల్యే శ్రీ వంశీకృష్ణ శ్రీనివాస్ గారి జన్మదిన సందర్భంగా విశాఖ దక్షిణ నియోజకవర్గంలో ఉన్న అన్ని అన్నా క్యాంటీన్లలోని, అది కేహెచ్ కానివ్వండి, అలాగే ఇక్కడ మన చౌటరీ కానివ్వండి, మన old bus stand fruits market ఆపోజిట్లో కానివ్వండి, ప్రతి ఒక్కరికి కూడా అన్నదానం ఏదైతే అన్నా క్యాంటీన్ పేదవారి తాలూకా కడుపు నింపాలనే ఉద్దేశంతో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ
చౌదరి.
నారా చంద్రబాబు నాయుడు గారు పెట్టారు. దాన్ని ప్రతి ఒక్కరికి కూడా ఆ 5 రూపాయలు కూడా ఈరోజు మేమే కార్యకర్తలుగా అలాగే ఆయన తాలూకా ఆలోచనలో భాగంగా ఈరోజు పెట్టుకోవడం జరిగింది. జన్మదిన వంశీ గారి జన్మదిన సందర్భంగా ప్రతి ఒక్కరికి పేదవారికి ఈ అన్న క్యాంటీన్ సందర్భంగా అన్న జన్మదిన సందర్భంగా ఇవాళ మధ్యాహ్న భోజన పథకాన్ని ఫ్రీగా ఇవ్వడం జరిగింది.
వంశన్న పుట్టినరోజు శుభాకాంక్షలుగా రైమన్ గారు ఫ్రీగా అన్నదానం పెడుతున్నారు అన్నా క్యాంటీన్లోని. అలాగే కేజీహెచ్ ఓపీ గేట్ కూడా అక్కడ కూడా పెట్టారు. నెక్స్ట్ చౌటరీ కూడా పెట్టారు.
చౌట్రీ.
ఇక్కడ కూడా మొత్తం మీద ఈ 3 బ్రాంచ్ల్లోని పెట్టారు. అతనికి కుటుంబం మొత్తం మీద చాలా పుట్టినరోజు శుభాకాంక్షలుగా తెలియజేయాలి అనేసి కోరుకుంటున్నాము. అలాగే వంశన్న చాలా మాకు బాగా కష్టపడిన వాళ్ళకి చాలా బాగా చూస్తున్నారు. అతను ఈ ఫస్ట్ సారికి బాగా వచ్చినందుకు చాలా చాలా బాగా చూస్తున్నారు. మాకు కష్టపడిన వాళ్ళకి చాలా రెస్పెక్ట్ ఇస్తున్నారు. అలాగే చాలా బాగా చూసుకుంటున్నారు. అలాగే మా ప్రజలకు కూడా ఏదైనా కష్టమైతే ముందుగా వచ్చి పాల్గొంటున్నారు. చాలా బాగా చేస్తున్నారు వంశాన్ని కూడా. చాలా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయాలనేసి మనస్ఫూర్తిగా.